ఓం నమో వెంకటేశయ్య అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీ నా తిరుమల అప్డేట్స్ ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది అయితే ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది అలాగే ఎస్ఎస్టి టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు ఎస్ఎస్టి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు అలాగే నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాల వీడియోలో మీకు తెలియజేస్తానండి కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోని లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ని సెలెక్ట్ చేసుకోండి ఇలా సెలెక్ట్ చేసుకోవడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇక దర్శన వివరాలు తెలుసుకుందాం ఈ రోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ వైకుంఠంలోని ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పన్నెండు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు శ్రీవారి సర్వ దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్ లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పన్నెండు నుంచి పద్నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈ రోజు మూడు వందల రూపాయల దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విచువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున బుధవారం రోజున శ్రీవారిని ఎనభై వేల ఆరు వందల పదమూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై నాలుగు వేల నాలుగు వందల మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీరాలు సమర్పించారు రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి నిన్నటి రోజు శ్రీవారి సర్వ దర్శనానికి టోకెన్ లేని భక్తులకు పది నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే మూడు నుంచి నాలుగు గంటల సమయంలో దర్శనం అయినదండి ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో కూడా మార్పులు ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా అవ్వచ్చు తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ చేసుకోండి పక్కన ఉన్న చేసి సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ